నమస్తే. కొత్త సంవత్సరం వేడుకల సందర్భంగా హైదరాబాద్లో నిర్వహిస్తున్నటువంటి సన్ బర్న్ వేడుకలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఎందుకంటే మాదాపూర్లో ఈ వేడుకలు నిర్వహించారు ఫస్ట్ కొత్త సంవత్సరం వేడుకల్ని. అయితే ఈ ఈవెంట్కు హైదరాబాద్ పోలీసులు అనుమతి ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా నిర్వాహకులు బుక్ my show ద్వారా టికెట్లను విక్రయిస్తున్నారు. దీని మీద మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. కలెక్టర్లు, ఎస్పీల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈవెంట్కు అనుమతి ఇచ్చింది ఎవరిచ్చిండ్రు అని నిలదీసిండు. అనుమతి ఇవ్వకుండానే బుకింగ్లు ఎలా ప్రారంభిస్తారని ఆగ్రహం వ్యక్తం చేశాడు. దీంతో సైబరాబాద్ పోలీసులు అధికారులను బుక్ my show ఏది ఈ పోలీసు అధికారులు బుక్ my show నిర్వాహకుల్ని పిలిపించుకొని వార్నింగ్ ఇచ్చారు. హద్దు మీరి ప్రవర్తిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు కూడా. సన్బర్న్ అనేది భారీ స్థాయిలో నిర్వహించే సంగీత వేడుక. ఈ పలు రాష్ట్రాల్లో ఈ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు కొత్త కొత్తగా హైదరాబాద్లో కూడా ఈ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ రేపు అంటే వచ్చే కొత్త సంవత్సరానికి ఈ వేడుక నిర్వహించేందుకు పోలీసులు అనుమతి ఇవ్వలేదు. అయినా సరే బుక్ my show ద్వారా టికెట్ విక్రయించడం జరుగుతుంది. ఇది ఒక పెద్ద దుమారాన్ని రేపుతోంది. అనుమతి లేకుండా ఎలాగ బుక్ my show ద్వారా టికెట్ అమ్ముతారని. ఇదే విషయాన్ని పోలీసులు కలెక్టర్ల సమావేశంలో మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వివరాలు తీసుకోవడం కాక ఎలా అనుమతి లేకుండా ఎలా టికెట్ విక్రయిస్తున్నట్టు ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు అప్రమత్తమై నిర్వాహకుల్ని ప్లస్ మన బుక్ my show పెద్దల్ని పిలిపించి తీవ్ర వార్నింగ్ కూడా ఇచ్చారు.